హాయ్ హలో అండి, ఈరోజు నేను కొత్త యూట్యూబర్కి అయితే ఒక మంచి యాప్ గురించి అయితే చెప్తానండి. మన ఫొటోస్ని కూడా ఏ వన్ ఫోటోగా మార్చుకొని తమ్నైల్స్ అయితే చాలా అందంగా చేసుకోవచ్చండి. మనం ఒక్కోసారి తమ్నైల్ చేసేటప్పుడు మన ఫోటోకి కలర్ తగ్గిపోయిందని, బ్లాక్గా ఉందని ఇలా మనకి కొంచెం కన్ఫ్యూజ్ అవుతూ ఉంటాము. అలాంటివి ఏమి లేకుండా మన ఫొటోస్ని చాలా అందంగా ఉండే యాప్ అయితే ఈరోజు మీకు చూపిస్తానండి. ఈ యాప్ అయితే మనకి ప్లే స్టోర్లో అవైలబుల్ ఉండిద్దండి. నేను ఇక్కడ ప్లే స్టోర్ అయితే ఓపెన్ చేసి సర్చ్లో వచ్చేసి రెమినీ అనే పేరైతే కొడుతున్నానండి. నాది అప్పుడే కరెంటు పోయింది, వైఫై ఆగిపోయింది, అందుకని నేను మొబైల్ నెట్ అయితే ఆన్ చేసుకున్నాను అనమాట. సో ఒక్క నిమిషం అండి. సో మొబైల్ నెట్ ఆన్ చేస్తున్నా కదా, ఇప్పుడు మనం రెమినీ అని కొడితే మనకి సో చక్కగా ఓపెన్ అయిద్దండి. దీనికి మన మొబైల్లో ప్లే స్టోర్ అని ఉంటే సరిపోతుంది. ఇక్కడ రెడ్గా రెండు బాక్సులు ఉన్నాయి కదా, దాన్ని అయితే మనం ఇన్స్టాల్ చేసుకోవాలండి. ఆల్రెడీ నేను ఇన్స్టాల్ చేస్తున్నాను కాబట్టి నాది అప్డేట్ అడుగుతుంది. సో మీరు ఇలా ఈ పైకి వస్తే చాలా ఉంటాయి, అవేం అవసరం లేదు. రెమినీ అని రెడ్ రెండు బాక్సులు ఉన్నాయి కదా, దాని మీద అయితే ప్రెస్ చేయండి. సో మనకి కొంచెం టైం పడుతుందండి, నెట్ స్పీడ్ పిట్ స్పీడ్ బట్టి అయితే మనకి అవుతుంది. నేను ఆల్రెడీ రీసెంట్గానే ఓపెన్ చేశాను కాబట్టి నాది అప్డేట్ కోసం మళ్ళీ డౌన్లోడ్ అవుతుంది అనమాట. సో వెయిట్ చేద్దాము. మా దగ్గర అయితే కరెంట్ పోయిందండి అప్పుడే. నేను త్రీకో త్రీ త్రీ ఫిఫ్టీన్కో త్రీ సిక్స్టీన్కో స్టార్ట్ చేశాను వీడియో అయితే. సో దానివలన కొంచెం నెట్ స్లో ఉంది. ఇది మనకి ఇన్స్టాల్ అయిపోయిద్దండి. దీనికి మనకి మన మొబైల్లో స్పేస్ అవసరం ఏముండదు, ఎక్కువ ఉండాల్సిన జీబీ అవసరం ఏముండదు. నార్మల్గా ఏదైనా కానీ ఆండ్రాయిడ్ ఫోన్లో సో మనకి ప్లే స్టోర్ అవైలబుల్ ఉంటుంది కదా, సో ప్లే స్టోర్లో కొడితే ఓపెన్ అయిద్ది అనమాట. సో మళ్ళీ నాది సిమ్ వన్ సరిగ్గా పనిచేయట్లేదని మళ్ళీ నేను సిమ్ టూకి అయితే మార్చుకున్నాను net. So something went wrong అని వస్తుంది, అంటే ఇప్పుడే కదా నెట్ చేంజ్ చేసింది. సో మొత్తానికైతే ఇక్కడ ఓపెన్ అని అయిపోయిందండి. మీ నెట్ స్పీడ్ని బట్టి చాలా త్వరగా అయిపోద్ది. మనకి ఓపెన్ ఇంటర్ఫేస్ అయితే ఎలా ఉండిద్ది, కానీ యాడ్స్ మాత్రం మామూలుగా రావండి యాడ్స్. కానీ మనకి కావాలి ఫోటో మంచిగా ఏ వన్ ఫోటోగా రావాలంటే మనకి తప్పదనమాట. ఎందుకంటే ఇది ఫ్రీ ఫ్రీ యాప్ కాబట్టి ఫో యాడ్స్ కూడా అంతే వస్తాయి అన్నమాట. చూసారా, యాడ్స్ ఖచ్చితంగా యాడ్ అయిపోయేంత వరకు మనం వెయిట్ చేయాల్సిందేనండి. సో ఇంకా వెయిట్ చేసిన తర్వాత ఇక్కడ మనకి వీడియోస్ ఫొటోస్ అని ఉంది కదా, సో అన్ని ఫొటోస్ ఉంటాయండి, అవన్నీ మనం పెట్టకూడదు కాబట్టి సో మనకి ఏం కావాలో దాన్ని గ్యాలరీలో అయితే ఫస్ట్ మనం సెలెక్ట్ చేసుకోవాలన్నమాట.
సో నేను చూసుకుంటున్నాను గ్యాలరీలో ఏం తీసుకోవాలని. మనకు ఐడియా ఉంటుంది కదండి, మనకి ఏ ఫోటో కావాలో ముందుగానే మనం ఫోటోలు తీసి పెట్టుకుంటాం కదా. నేనైతే ఈ ఫొటోస్ని ఆల్రెడీ నేను స్నాప్చాట్లో చేంజ్ చేసుకున్న ఫోటోని అయితే మీకు చూపిస్తానండి. ఇలా మనము మనకి ఏది కావాలో ఆ ఫోటోని అయితే సెలెక్ట్ చేసుకోవాలి. అంటే మనం అనుకొని మళ్ళీ వచ్చేసి బ్యాక్ వచ్చేసేయాలన్నమాట. ఇప్పుడు మనం యాప్ అయితే ఓపెన్ చేసుకోవాలండి. మనకి యాప్ ఇలా యాడ్లు వస్తూ ఉంటాయి. యాడ్లు అయిపోయేంత వరకు మనం వెయిట్ చేయాల్సిందే, తప్పదు. ఎందుకంటే ఇది ఫ్రీ యాప్ కాబట్టి మనకి యాడ్స్ వస్తూనే ఉంటుంది. సో మనం యాడ్స్ని అయితే అయిపోయేంత వరకు వెయిట్ చేయాలన్నమాట. సో ఇక్కడ చూసారు కదా, ఫొటోస్ అలానే వీడియోస్ అని ఉందండి. సో మనకి ఇక్కడ చాలా ఫొటోస్ ఉంటాయి, మనకి ఏం కావాలో మనం అదే సెలెక్ట్ చేసుకోవాలి. ఇక్కడైతే నేను చూస్తున్నాను అనమాట. ఇవేవి మనం యూజ్ చేయకూడదు, ఎందుకంటే మన కాపీ రైట్ పడిద్ది కాబట్టి. సో మనము గ్యాలరీలో పైన మనకు ఆల్రెడీ మన ఫొటోస్ అన్నీ కనిపిస్తాయండి. ఇక్కడ మనం ఫోటో అయిపోయిన తర్వాత ఇన్స్టాలో కానీ ఫేస్బుక్లో కానీ ఇలా మనం మార్చుకోవచ్చు. నేనైతే చూసుకుంటున్నాను ఫొటోస్ని. సో ఏముందా అనేసి చూసుకుంటున్నాను. ఇవిగోండి నాకు కావాల్సినవి ఇక్కడ ఉన్నాయి అన్నమాట. ఇవన్నీ నేను స్నాప్చాట్లో మార్చుకున్నామండి. సో నేను ఒకటైతే పెట్టి చూపిస్తాను. నేను గ్రీన్ శారీ కట్టుకున్నాను కదా, దాన్ని అయితే నేను సెలెక్ట్ చేసుకుంటున్నాను. చూసారు కదా, ఇక్కడ ఎన్హాన్స్ అని ఉండిద్దండి. మనకి సెలెక్ట్ అయిపోయి ఫోటో ఇలా బ్లాక్ మార్క్ పడిద్ది ఎన్హాన్స్ అని. దాని మీద మనం అయితే క్లిక్ చేసుకోవాలి. క్లిక్ చేసిన తర్వాత కూడా యాడ్స్ వస్తాయండి. చెప్పాం కదా ముందు చెప్పినట్లుగా యాడ్స్ మాత్రం దంచి కొడతారనమాట. యాడ్స్ పోయేంత వరకు మనం వెయిట్ చేయాల్సిందే. సో నేను వెయిట్ చేస్తున్నాను అనమాట. సో మనకి మందమైన తమ్నైల్ కావాలి, మన ఫోటో కలర్ఫుల్గా ఉండాలి, మనకి బ్యాక్గ్రౌండ్ కూడా చాలా బాగుండాలి అనేసి అంటే ఈ యాప్ బెస్ట్ అని చెప్పొచ్చండి. నేను కూడా రీసెంట్గానే తెలుసుకున్నాను అనమాట. ఒక టెక్ ఫా టెక్ వాళ్ళని ఫాలో అయితే నాకు తెలిసిందనమాట. సో ఇప్పుడైతే నేను సెలెక్ట్ చేసుకున్నాను ఫోటో. చూసారు కదా, మనకి ఇలాగా గుర్తొస్తుందండి. ఇక్కడ చూసారు కదా, ఒక డోర్ లాగా ఉంటుందన్నమాట. మనం ఇలా లాస్ట్ దాకా జరుపుకుంటే, అలానే ఇలా అనుకుంటే చూడండి మీకు తేడా తెలుస్తుంది కదా. ఫస్ట్ అది అయిన ఫేస్కి అలానే ముందున్న ఫేస్కి మీకు డిఫరెంట్ తెలుస్తుంది. చూస్తున్నారు కదా. సో కరెంట్ వచ్చిందనుకుంటా, నేను వైఫై ఆన్ చేస్తున్నాను. ఇది చూడండి, చక్కగా మనకి ఇలా జరుపుకోవటానికి లైన్ లాగా ఉండిద్దండి. ఆ లైన్ మనం ఫుల్గా చేసేసుకొని అక్కడ పైన బ్లా బాణం గుర్తుంది కదా డౌన్లోడ్ అని, ఆ డౌన్లోడ్ చేసుకుంటే మనకు ఫోటో అయితే సేవ్ అయిపోతుందండి. చాలా సింపుల్ అనమాట. చూసారు కదా ఎంత కలర్ఫుల్గా ఉందో. తర్వాత కూడా యాడ్స్ వస్తాయి. సో మనకి యాడ్స్ మాత్రం ఇంక ఇంక తప్పదండి, మనకు కావాలి కదా మరి. మనకి బెస్ట్ అని చెప్పొచ్చు ఈ యాప్. ఇదివరకు నేను బ్రైట్నెస్లు అవి పెట్టేదాన్ని ఫోటోకి. సో ఇప్పుడైతే ఇది బాగుందండి. చూసారు కదా, చక్కగా మనకైతే గ్యాలరీలో డౌన్లోడ్ అయిపోయిద్ది అనమాట.
ఇంకా మనం చేసేది ఏముండదండి, ఇంకా బ్యాక్ వచ్చేసి మనం చెక్ చేసుకుందాము. చక్కగా మనకి ఇలా వచ్చిద్ది అనమాట. నేనైతే బ్యాక్ వచ్చేస్తున్నాను, మన గేల్ గ్యాలరీలో సేవ్ అయిపోయిద్దండి. సో నేను బ్యాక్ వస్తున్నాను అనమాట. గ్యాలరీ గ్యాలరీ ఓపెన్ చేసుకుంటున్నాను. ఓపెన్ చేసుకుని ఇందాక ఫోటో ఉంది కదా, దాన్ని అయితే తీసేసుకుంటున్నాను నేను. అంటే నేను సెలక్షన్ కోసమని ఫోటో పెట్టుకున్నాను అనమాట. సో వెనక్కి వచ్చేస్తున్నాను. వెనక్కి వచ్చేసిన తర్వాత నేను ఇంకా మామూలుగా అన్నీ నేను ఆల్బమ్లో వెళ్ళేసేసి అదర్ ఆల్బమ్ అని ఉండిద్దండి, దాంట్లో మొత్తం రికార్డ్ అవుతాయి అనమాట. అంటే మనం ఏదైతే సేవ్ చేసుకుంటామో దాంట్లో ఉంటాయి. సో నేనైతే ఈ దీంట్లో ఉందండి మనకి. అక్కడ మనకి రెమినీ యాప్లో రెమినీ అని డౌన్లోడ్ చేసినవి, కైన్ మాస్టర్లో కైన్ మాస్టర్ అని చేసినవి అవి మనకి ఆల్రెడీ ఉంటాయి. రెమినీలో నేను ఇవన్నీ చేసినవి చూపిస్తుందండి నాకు. రెమినీలో ఇవన్నీ నేను ఏ వన్ ఫొటోస్గా మార్చుకున్నాను అనమాట. అవి చూపిస్తుంది. బ్యాక్ వచ్చేస్తున్నాను. ఇది చూసారు కదండి, నేను రెమినీలో ఫోటో అనమాట ఇది. సో ఇంకా బ్యాక్ వచ్చేసేసి ఇది కూడా రెమినీలోదేనండి. సో ఇదండి మనకి తమ్నైల్కి అయితే మనం ఖచ్చితంగా బాగా బ్రైట్గా కన్ తమ్నైల్ కనపడాలి, బాగా కలర్ఫుల్గా కనపడాలంటే ఖచ్చితంగా అయితే మనకి ఏ వన్ ఫొటోస్ అవసరం పడతాయండి. సో మనకి ఈ యాప్ను ఉపయోగించి అయితే చాలా ఈజీగా తేలిగ్గా అయితే మనము మన ఫొటోస్ని ఏ వన్ ఫోటోగా మార్చుకోవచ్చండి. సో మీకు ఆల్రెడీ చూపించాను కదా, అలానే తమ్నైల్లో కూడా ఉంది కదండి. ఇదండి. సో ఈరోజు ఈ యాప్ నచ్చితే ఒక లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank.